దేవస్థానం చూడని వారు ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశం. రేపు అక్కడి నుండే మీకు వీడియోలు అందియాలని నేను నిర్ణయించుకున్నాను. కోరిన కోరికలు తీర్చే దేవుడు వెంకటేశ్వర స్వామి అక్కడ స్వర్ణగిరిలో కొలువైనాడు. ప్రతి ఒక్కరూ ఆ ప్లేస్ చూడదగ్గ ప్రదేశం, వెళ్ళండి. మనకు భువనగిరిలో ఉంటుంది, యాదాద్రి భువనగిరి జిల్లా, రేణుకెల్లమ్మ గుడి అపోజిట్ రోడ్లో మీరు వెళ్ళొచ్చు. అక్కడ ఉంటుంది, చాలామందికి తెలుసు, తెలియని వారి కోసమే ఈ వీడియో. తెలిసిన వారు మాకు తెలుసన్నా ఎందుకు మళ్ళీ చెప్తున్నాం అనకుండా, తెలియని వారి కోసమే ఈ వీడియో. కోరిన కోరికలు తీర్చే దేవుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. రేపు అక్కడి నుండి నేను లైవ్ అందిస్తాను, వీడియోలు కూడా అందిస్తాను. ఓకే, మనకు అక్కడికి డైరెక్ట్ బస్సులు కూడా ఉంటాయి. మీరు ప్రైవేట్ వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు కూడా భువనగిరి నుండి డైరెక్ట్ బస్సులు ఉంటాయి, అక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఇంకా లైవ్లోకి ఎవరు రాలేదు, ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. నేను లాస్ట్ టైం కూడా వెళ్ళిన, అక్కడికి వెళ్ళినప్పుడు చాలా ప్రదేశాలు నేను కవర్ చేశాను. అక్కడ నీళ్ళల్లో కూడా దేవుడు ఉంటాడు, సర్పరూపంలో దేవుడు ఉంటాడు, అక్కడ కూడా చూడొచ్చు. అక్కడ కొన్ని వెరైటీలు. అక్కడ ఇంకొకటి ఏంటంటే సెల్ఫీ దిగడానికి ఒకటి స్టాండ్ ఉంటుంది, ఇట్లా రౌండ్ తిరుగుతుంటుంది, దాని మీద నిలబడి అట్లా సెల్ఫీ తీసేది ఉంటుంది ఒకటి. చాలా మనసు ప్రశాంతత. రేపు అక్కడి నుండే నేను లైవ్ అందిస్తాను అండ్ వీడియోలు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను అక్కడ నుండి. రేపు అక్కడికి వెళ్తాను. ఇంకా లైవ్లోకి ఎవరు రాలేదు, ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. యాక్చువల్లీ రీసెంట్గా మేము ఒక సాంగ్ కూడా స్టూడియోలో మేకింగ్ చేస్తున్నాం. వినాయకుడిది ఆరతి పాట కూడా మేము ఒకటి, మంగళహారతి పాట కూడా విఘ్నేశ్వరుడిది మేము ఒకటి రాసినాం, అది కూడా తీసుకొస్తాం త్వరలో. మంగళమని పాడారే విఘ్నేశ్వరుడికి, మంగళమని పాడారే వినాయకుడికి, ముందుగా నీ పూజ చేసేము విఘ్నేశ్వర. ఇట్లాంటి దాంతో మేము రాసింది ఈ సాంగ్ మంగళహారతి పాట, త్వరలో వస్తుంది.
రేపు స్వర్ణగిరి నుండి అక్కడి నుంచి లైవ్ అందిస్తాం. ఆ వీడియోలు కూడా మేము అక్కడి నుండి తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది రేపు. ప్రతి అక్కడున్న ఎవరు ఇంతవరకు స్వర్ణగిరి చూడని వారి కోసం అక్కడున్న ప్రదేశాలన్నీ మేము వీడియో రూపంలో చిత్రీకరించి మీకు అందిస్తాం రేపు. ఓకే. నెక్స్ట్ ఏంటంటే మేము ఒక సాంగ్ మేకింగ్ చేస్తున్నాం. స్టూడియోలో మేకింగ్ జరుగుతుంది ఇప్పుడు. అది స్టూడియోలో మేకింగ్ జరుగుతుంది. అది త్వరలో మీ ముందుకు వస్తుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పాట, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పాటను మేము స్టూడియోలో మేకింగ్ చేస్తున్నాం. త్వరలో మీ ముందుకు తీసుకువస్తాం. ప్రజాసేవకైగా బయలుదేరినాడో మన టిల్లు యాదవన్న చూడు కదిలొస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ జెండాను నమ్ముకున్న నాయకుడు, యూత్ కాంగ్రెస్లోన ఉదయించిన కిరణము. ఈ పాటను త్వరలో తీసుకొస్తున్నాం. రేపు అక్కడికి వెళ్ళినాక అక్కడ నుండి స్వర్ణగిరి టెంపుల్ దర్శించుకున్నాక అక్కడ నుంచి వీడియోలు అందించి అక్కడ నుండి స్టూడియోకి వెళ్ళిపోయి ఈ సాంగ్ కంప్లీట్ చేసుకుని వస్తాము. దయచేసి లైవ్ చూస్తున్న వాళ్ళు డబల్ క్లిక్ చేయండి, లైక్ యాడ్ అయిపోతుంది.